మన రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. అనుదిన ఆహారం మనందరికీ ఏ విధంగా అయితే అవసరంగా ఉందో, యేసుక్రీస్తుని విశ్వసించినటువంటి ఆయన పిల్లలైన విశ్వాసులందరికీ కూడా ఆత్మీయ ఆహారం అవసరమై ఉంది. యేసుక్రీస్తు ప్రభుల వారు యోహాను సువార్త ఆరో అధ్యాయము ముప్పై ఐదో వచనంలో చెప్పినట్టుగా జీవాహారము నేనే అని ఆయన ఇచ్చినటువంటి ఆ స్టేట్మెంట్ ఆధారంగా ఈ రోజున ప్రభు మనందరితో మాట్లాడుతున్నాడు. జీవాహారమై ఉన్న ఆయన మనందరికీ ఆహారంగా ప్రతిరోజు మన జీవితాలు బ్రతికించడానికి, నిత్య జీవానికి వెళ్ళడానికి, ఈ లోకంలో ఆయన కొరకు జీవించడానికి సహాయకరంగా ఉంటుంది. సగటు మనిషి ఏ విధంగానైతే పౌష్టిక ఆహారాన్ని తీసుకొని ఆరోగ్యకరంగా ఉండగలుగుతున్నాడో, అదేవిధంగా యేసుక్రీస్తులోనికి వచ్చినటువంటి నీవు నేను మనందరం కూడా ఈ ఆహారాన్ని తీసుకుంటే, అనగా యేసుక్రీస్తు జీవాహారమై ఉన్నాడు. ఆ జీవాహారమైన ఆయన్ని మనం ఆహారంగా తీసుకుంటే మన జీవితాలు జీవముతో నింపబడతాయి. యేసుక్రీస్తు జీవాహారమై ఉన్నాడు అని చెప్పిన వాక్య ఆధారాన్ని బట్టి మనం చూస్తే మొదటి యోహాను సారీ యోహాను సువార్త మొదటి అధ్యాయంలో మనం గమనిస్తే, ఆది యందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను, ఆయన ఆది యందు దేవుని యొద్ద ఉండెను, సమస్తమును ఆయన మూలముగా కలిగెను, ఆయనలో జీవముండెను, ఆ జీవము మనుష్యులకు వెలుగై ఉండెను అని రాయబడింది. వాక్యము యేసుక్రీస్తు అయి ఉన్నాడు. ఆది యందు వాక్యం ఉండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెనని దేవుని వాక్యంలో చూస్తున్నాను దేవుని బిడ్డలారా. వాక్యము అనగా పరిశుద్ధ గ్రంథమైనటువంటి గ్రంథంలో ఉన్నటువంటి దేవుని మాటలు యేసుక్రీస్తు అయి ఉన్నాడని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి అనుదిన ఆహారంగా ప్రతిరోజు మనము దేవుని వాక్యాన్ని చదవాలి. ఆ వాక్యాన్ని మన వంట పట్టించుకోవాలి, వాక్యాన్ని మనం అన్వయించుకోవాలి. దేవుని వాక్యపు వెలుగులో మనం జీవాన్ని పొందుకుంటాం. యోహాను సువార్త మొదటి అధ్యాయం మూడవ వచనంలో చెప్పినట్టుగా కలిగి ఉన్నదేది ఆయన లేకుండా కలగలేదు, ఆయనలో జీవముండెను అని చూస్తున్నాను దేవుని బిడ్డలారా. వాక్యంలో జీవం ఉంది. నిన్ను జీవింప చేయడానికి, ఈ పాపపు లోకంలో నీవు ఆయన కొరకు జీవించడానికి దేవుని యొక్క జీవము నీకు కావాలంటే యేసు క్రీస్తు యొక్క వాక్యాన్ని ప్రతి ప్రతిరోజు కూడా అనుదిన ఆహారంగా మనం తీసుకోవాలి. అప్పుడే ఆత్మ ఆత్మీయంగా మనం దేవుని కొరకు ఆరోగ్యకరంగా బ్రతకగలుగుతాం. దేవుని బిడ్డలారా, నా యొద్దకు వచ్చువాడు ఏమాత్రమును ఆకలి కొనడు, నాయందు విశ్వాసముంచువాడు ఏమాత్రమును ఎప్పుడునూ దప్పిగొనడు అని చూస్తున్నాను దేవుని బిడ్డలారా.
ఆయన యొద్దకు వచ్చిన వారు ఆకలి గొనరు అని చూస్తున్నాం. దేవుని వాక్యాన్ని మనము ప్రతిరోజు దేవుని వాక్యాన్ని తీసుకోవడం ద్వారా, దేవుని వాక్యాన్ని చదవడం ద్వారా మనము జీవిస్తాము. ఆత్మీయంగా యేసుక్రీస్తు ప్రభుల వారి కొరకు మనం బ్రతకగలుగుతాము. అటువంటి కృపను ప్రభు నీకు నాకు ఇవ్వాలని ఇష్టపడుతున్నాడు. మన పితరులైన ఇశ్రాయేలీయులను మనం గమనిస్తే అరణ్యంలో ఆ ఐగుప్తు దేశం నుండి కనాను యాత్రలో వాళ్ళు ఉంటూ ఉండగా ప్రతిరోజు దేవుడు వారికి మన్నాను ఇచ్చాడు. మన్నా అనగా ఇదేమి అని అర్థం. ఇశ్రాయేళ్లకు దేవుడిచ్చినటువంటి ఆ మన్నా ప్రతిరోజు వారిని బతికించగలిగింది. అది పరలోకము నుండి దేవుడిచ్చినటువంటి ఆహారం. యేసుక్రీస్తు ప్రభుల వారు ఈ యోహాను సువార్తలో చెప్తున్నటువంటి మాట ఏంటంటే ముప్పై రెండో వచనం, ఆరో అధ్యాయం ముప్పై రెండో వచనంలో, పరలోకము నుండి వచ్చే ఆహారము మోషే మీకు ఇయ్యలేదు, నా తండ్రియే పరలోకము నుండి వచ్చు నిజమైన ఆహారము మీకు అనుగ్రహించుతున్నాడు. పరలోకము నుండి దిగివచ్చి పరలోకమునకు జీవమునిచ్చు, లోకమునకు జీవమునిచ్చున్నది దేవుడు అనుగ్రహించు ఆహారమై ఉన్నదని మీతో నిశ్చయముగా చెప్పుచున్నానని వారితో చెప్పెను. నా ప్రియమైన దేవుని పిల్లలారా, ఈ రోజున ప్రభు మనతో మాట్లాడుతున్నటువంటి మాట ఏంటంటే, యేసుక్రీస్తు ప్రభువే పరలోకపు మన్నా అయి ఉన్నాడు. అనుదిన మన్నా నీ జీవితంలో నీకు కావాలి అంటే, పితరులైన ఇశ్రాయేలు బ్రతకడానికి దేవుడు మన్నానిచ్చినట్టుగా ఈ రోజున జీవమై ఉన్నటువంటి యేసుక్రీస్తు ప్రభుల వారు, నిత్య జీవాన్నిచ్చే యేసు ప్రభుల వారు ఆ పరలోకపు మన్నాయి ఉన్నారని వాక్యం ద్వారా మనం నేర్చుకుంటున్నాం. దేవుని బిడ్డలారా, మనం గమనిస్తే కీర్తనల గ్రంథంలో మనం గమనిస్తే అక్కడ డెబ్బై ఎనిమిదో కీర్తన ఇరవై మూడో వచనంలో, ఆయనను ఆయన పైనున్న ఆకాశములకు ఆజ్ఞాపించెను, అంతరిక్ష ద్వారములను తెరిచెను, దేవదూతల ఆహారము నరులు భుజించిరి, భోజన పదార్థములను ఆయన వారికి సమృద్ధిగా పంపెను. నా ప్రియమైన దేవుని పిల్లలారా, ఆకాశము నుండి దేవుడు మన్నాను కురిపించాడు. మోషే ప్రార్థన చేశాడు. ఇశ్రాయేలందరికీ ఆహారం అవసరమైనప్పుడు మోషే దేవుని సన్నిధిలో ప్రార్థించగా దేవుడు ఆకాశము నుండి మన్నాను కురిపించాడు. దేవదూతల ఆహారాన్ని మనుషులకు ఇచ్చాడని దేవుని వాక్యంలో మనం చూస్తున్నాం. దేవుని బిడ్డలారా, ఈ రోజున అనుదిన మన్నా దేవుని వాక్యమే. పరిశుద్ధ గ్రంథమైనటువంటి దేవుని వాక్యంలో ఉన్న సత్యాల్ని ప్రతిరోజు మనం ఆస్వాదించగలిగితే ఈ కనాను యాత్రలో మనందరం కూడా అరణ్య యాత్రలో ఉన్నాం. ఐగుప్తుని విడిచినటువంటి మనం ఆ పరలోకపు యాత్రలో ఉన్నాం. దేవుని బిడ్డలారా, ఈ అరణ్యంలో ఆయన కొరకు మనం నిలబడాలంటే, ఆయన కొరకు మనం నడవల నడవాలంటే అనుదిన మన్నా అయినటువంటి దేవుని వాక్యాన్ని మనందరి జీవితాల్లో ప్రతిరోజు తీసుకుంటేనే మనం ఆరోగ్యంగా ఉండగలుగుతాం. నీ జీవితం ఆత్మ సంబంధమైన నీ జీవితం స్థిరపరచబడి ఆయన కొరకు జీవంతో కూడిన నిరీక్షణతో జీవించడానికి, ఆ యేసయ్య రెండవ రాకడ కొరకు మనందరం కూడా సిద్ధపరచబడడానికి దేవుని వాక్యం కారణంగా మారుతుంది. దేవుని బిడ్డలారా, దేవుని వాక్యాన్ని ప్రతిరోజు మనం తీసుకుని మన ఆత్మలో బలోపేతమై ఆయన కొరకు జీవిద్దాం. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలని సమృద్ధిగా ఆశీర్వదించునుగాక. ఆమేన్. Praise Lord.